హాయ్ ఫ్రెండ్స్ అండ్ విఐపీస్, ఇప్పుడు మనం చూస్తున్నామండి ఇండిపెండెంట్ హౌస్ అండి. చూడొచ్చు, G+1 construction ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 154 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. ఇంటి ముందట వచ్చేసి 30 ఫీట్ల రోడ్ వస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, అన్ని డీటెయిల్స్ వీడియోలో చెప్తాను, చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ సైట్ విజిట్ ఉండడం జరుగుతుందండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. చూడొచ్చు, ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇది G+1 construction. Permission వచ్చేసి G+2 permission ఉంది. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 1 BHK and double parking వచ్చిందండి. 3 కార్ల దాకా పెట్టుకోవచ్చు. మెట్ల కింద వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి పాయింట్ కూడా ఇచ్చారు. చుట్టూతా సెట్ బ్యాక్ ఉండడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి బిల్డర్ కట్టింది కాదండి, ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నాడు. చాలా బాగుంది కన్స్ట్రక్షన్, మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారండి. బిల్డర్ అయితే కట్టింది కాదు, ఓనర్ వాళ్ళు ఉండడానికి కట్టించుకున్నారు. కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చి వాళ్ళు తీసేయడం జరుగుతుంది. చాలా తక్కువ బడ్జెట్కి ఇవ్వడం జరుగుతుందండి. ఎలాంటి మార్జిన్స్ పెట్టుకోకుండానే ఇస్తున్నారు కాబట్టి మనకు తక్కువ ధరకే వస్తుంది ఇది. బ్యాక్ సైడ్ మనకు ఒక వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. సంపు బోరు ఉన్నదండి. మనకి ఇక్కడ మున్సిపల్ వాటర్ కూడా వస్తాయండి, కృష్ణా వాటర్ వస్తున్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉన్నది. ఓన్లీ ఒక రోడ్ అనేది పెండింగ్ ఉందండి, అది కూడా ఒక వస్తుందండి. చూడొచ్చు. ఇది హాలు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 1 BHK ఉంటుంది. టేక్ వుడ్ డోర్ ఇచ్చారు, UPVC Windows ఇచ్చారు. ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి ఇచ్చారండి సెల్ఫ్లు. ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇది కామన్ వాష్రూమ్. ఇది వెస్టర్న్ వస్తుంది. ఇది బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా పెద్దగా స్పేసియస్గా ఉన్నాయి, చూడొచ్చు. పైన రూఫ్ ఇచ్చారు. ఈ వీడియో చివరి వరకు చూడండి, ప్రైస్ చెప్తాను, డీటెయిల్స్ చెప్తాను, లొకేషన్ చెప్తాను. ఇది కిచెన్. కిచెన్ కూడా స్పేసియస్గా వచ్చింది. సెల్ఫ్లు కూడా చాలా ఇచ్చారు, చూడొచ్చు. ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ ఇచ్చారండి, మంచి క్వాలిటీ టైల్స్ యూజ్ చేశారు. ఫ్లోరింగ్ వచ్చేసి మనకు Kajaria tiles and Johnson tiles use చేశారు. టేక్ వుడ్ డోర్స్ అండి, మెయిన్ డోరు. ఇదంతా పార్కింగ్ ఏరియా. 30 ఫీట్ రోడ్ ఉంటుంది ముందట. G+2 permission ఉంది, G+1 కట్టారు. ఈ వీడియో పూర్తిగా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మేము చాలా పెడుతుంటాము, మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. తక్కువ బడ్జెట్లో కూడా హౌసెస్ ఉంటాయండి మా దగ్గర, లోన్ కూడా ఇప్పిస్తాం మీకు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇది సెట్ బ్యాక్. వాల్కు టైల్స్ వేశారండి, పైన మనకు లైటింగ్ కూడా ఇచ్చారు. మెయిన్ డోర్ వచ్చేసి డబుల్ డోర్ ఇచ్చారు, టేక్ వుడ్ డోరు.
విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇచ్చారు. చూడొచ్చు, పైన ఫాల్ సీలింగ్ డిజైన్, లైటింగ్ కూడా పెట్టేశారండి. ఫ్లోరింగ్ అయితే టైల్స్ ఇచ్చారు. జాన్సన్ టైల్స్ వచ్చాయి గ్రౌండ్ ఫ్లోర్లో. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి కజేరియా టైల్స్ ఇచ్చారు. మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి కట్టడం జరిగిందండి. ఇది హాలు, ఇదంతా హాల్ వస్తుంది. రూమ్ సైజెస్ కూడా చాలా పెద్ద స్పేసియస్గా వచ్చాయి. ఇక్కడ నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారండి. ఇది కూడా టేక్వుడ్ డోరు. ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి ఇచ్చారు స్పేస్. మనకు ఇంటి చుట్టూతా సీసీ కెమెరా పాయింట్ కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే హాల్లో మనకు స్పీకర్స్కి ఫోర్ సైడ్లో కనెక్షన్ ఇవ్వడం జరిగిందండి, ఊఫర్ పెట్టుకోవడానికి. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా నుంచి ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. చూడొచ్చు, అది కూడా టేక్వుడ్ డోరు. ఇక్కడ వాష్ ఏరియా అండ్ వాష్రూమ్ ఇచ్చారు. చుట్టూ అన్ని హౌజెస్ ఉంటాయండి. చుట్టుపక్కల అన్ని హౌజెస్ ఉన్నాయి, అందరు ఉంటున్నారు. ఈ హౌస్ వచ్చేసి నారాపల్లి దగ్గర వస్తుందండి. ఉప్పల్ మెట్రో స్టేషన్కి అయితే 7-8 కిలోమీటర్ వరకు ఉంటుంది. నారపల్లి ఫ్లైఓవర్, కొత్త ఫ్లైఓవర్ దగ్గర నుంచి ఒక జస్ట్ 2.5 to 2.5 kilometres వరకు వస్తుందండి. హైవే నుంచి 1.5 కిలోమీటర్ ఉంటుంది లోపలికి. కొర్రంలెల్ల రూట్లో ఉంటుంది ఇది. బస్సు, ఆటోస్ అన్నీ ఉంటాయండి. మీకు బస్సు దిగి నడుచుకుంటూ వెళ్ళొచ్చు, ఆటోలు బస్సు దిగి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మనకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది మెయిన్ రోడ్ నుంచి. ఇది కిచెన్. కిచెన్ కూడా చూడొచ్చు, స్పేసియస్గా వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అన్ని మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. ఓనర్ కాబట్టి ఆయనకు నచ్చినట్టు చేయించుకున్నాడండి కన్స్ట్రక్షన్. మెటీరియల్కి ఎక్కడ వెనకడకుండా కట్టడం జరిగింది. ఇక్కడ మనకు 2 బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు. పైన fall ceiling design, attached washroom వస్తుంది. రెండిట్లలో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి బెడ్రూమ్స్లలో. చూడొచ్చు, స్పేసియస్గా ఉన్నాయి రూమ్స్. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. చూడొచ్చు, వాష్రూమ్స్ కూడా పెద్దగా స్పేసియస్గా ఉన్నాయి. టైల్స్ కూడా చాలా హైట్ వరకు వేశారండి. ఫుల్ లెంత్ టైల్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రూఫ్ ఇచ్చారు. మనకి ఇక్కడ ఒక వాష్ బేసిన్ వస్తుందండి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. ఇది మాస్టర్ బెడ్రూమ్. 154 గజాలండి ఇది. ఇది పోచారం మున్సిపాలిటీలో వస్తుంది. G+2 permission ఉంది. ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ అండి ఇది. చూడొచ్చు, ఇది అటాచ్డ్ వాష్రూమ్.
వెస్ట్ ఫేస్ అండి ఇది. చుట్టుపక్కల అన్ని షాపింగ్ మాల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ కూడా ఉన్నాయండి. దీని back side JSR international school ఉంటుంది. Mallareddy engineering colleges, Mallareddy schools, junior colleges అన్నీ ఉన్నాయండి. చుట్టుపక్కల మీకు బస్సెస్ అన్నీ వస్తాయి, స్కూల్ బస్సులు కూడా. హాస్పిటల్స్ కూడా చుట్టుపక్కల అన్నీ ఉన్నాయి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో. కొరియర్స్ కూడా అన్ని ఫెసిలిటీస్ వస్తాయండి మీకు, అన్ని కొరియర్ ఫెసిలిటీ వస్తాయి. స్విగ్గీ, జొమాటో కూడా వస్తుంది. చూడొచ్చు, 2 ట్యాంకులు ఇవ్వడం జరిగిందండి. ఆశీర్వాద్ కంపెనీ వాటర్ ట్యాంక్స్ ఇచ్చారు చూడొచ్చు. బిల్డర్స్ ఎవరు 2 ఇవ్వరండి. 1,25,00,000 తగ్గిస్తారు. Thank you.